ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో మొదటి గడప సేవలకు రేపే చివరి అవకాశం అండి. దానికి సంబంధించి అలాగే ఆగస్టు నెలకి సంబంధించి ఎల్లుండి రిలీజ్ చేస్తున్న అంగప్రేక్షణం సేవా టికెట్స్కి సంబంధించి ఇంకా ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, అలాగే ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకన్స్ ఈ రోజు ఎన్ని టోకన్స్ ఇచ్చారు అండ్ ఏ టైం నుంచి ఈ టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు అనే దానికి సంబంధించి, అలాగే నవంబర్ నెలకి సంబంధించి ఈ తేదీలలో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్నారు అంటే వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి దర్శనం టికెట్స్ అనేవి బుక్ అవ్వండి. వీటన్నింటికి సంబంధించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ video ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్లో నవంబర్ మంత్కు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆగస్టు 20వ తేదీ అనగా రేపు ఉదయం 10 గంటల వరకు మాత్రమే సమయం ఉందండి. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని ఇంకా ఎవరైనా ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉంటే మిస్ కాకుండా రేపు ఉదయం 9:50 లోపు ఈ మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇలా నిన్న ఉదయం 10 గంటల నుంచి రేపు ఉదయం 10 గంటల లోపు ఎంతమంది శ్రీవారి భక్తులైతే ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన ఆన్లైన్ లక్కీడిప్ రిజల్ట్ ని రేపు మధ్యాహ్నం 12 గంటలకు ttd వారు సేమ్ ఇదే ttd వెబ్సైట్ లో లైవ్ లో అనౌన్స్ చేస్తారు. అలా అనౌన్స్ చేశాక ఎవరైతే లక్కీడిప్ లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి మెసేజెస్ రావడం జరుగుతుంది. అలా ఎవరైతే లక్కీడిప్లో సెలెక్ట్ అయినట్టు మెసేజెస్ వస్తాయో ఆ భక్తులు ఆ సేవకి అమౌంట్ పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి ఆగస్ట్ 20వ తేదీ అనగా రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి ఆగస్ట్ 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే సమయం అనేది ఉంటుంది. ఇకపోతే ఆగస్టు నెలకి సంబంధించి అంగప్రేక్షణం సేవా టికెట్స్ ని ఎల్లుండి రిలీజ్ చేస్తూ ttd నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. అంగప్రేక్షణం సేవా tickets e dip registration for Tirupati urban and rural and Tirumala locals only for 23/8/2025 Saturday will be available between 10 AM to 4 PM on 21/8/2025. అంటే ఆగస్ట్ 23వ తేదీ శనివారం రోజుకు సంబంధించి అదనపు 250 అంగప్రేక్షణం సేవా టికెట్స్ కి Tirupati urban, rural and Tirumala locals భక్తులు ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆగస్ట్ 21వ తేదీ అనగా ఎల్లుండి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ లక్కీడిప్ అంగప్రేక్షణం సేవా టికెట్స్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. కాబట్టి Tirupati urban, rural and Tirumala locals భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే ఆగస్టు 23వ తేదీ శనివారం రోజు శ్రీవారి ఆలయంలో అంగప్రదక్షిణం సేవ చేసి సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ ఎల్లుండి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల లోపు ఈ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇలా లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న భక్తులందరికీ సంబంధించిన లక్కీడిప్ రిజల్ట్ని ఎల్లుండి సాయంత్రం 5 గంటలకు ttd వారు అనౌన్స్ చేస్తారు. అలా అనౌన్స్ చేశాక ఎవరైతే అంగప్రదక్షిణం సేవకి లక్కీడిప్లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ సంబంధించిన లిస్ట్ అనేది ఇదే వెబ్సైట్లో ttd వారు ఇవ్వడం జరుగుతుందండి. ఆ సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి 500 రూపీస్ అడ్వాన్స్గా పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. అలా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆగస్టు 23వ తేదీ శనివారం రోజు Tirumala లో మీరు అంగప్రదక్షిణం సేవ చేసి సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత మీరు అడ్వాన్స్గా పే చేసిన 500 రూపీస్ అమౌంట్ అనేది సేమ్ మీ బ్యాంక్ అకౌంట్కి ఆటోమేటిక్గా రీఫండ్ అవ్వడం జరుగుతుంది. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఆగస్టు 18వ తేదీ సోమవారం రోజున 80,502 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 31,890 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,88,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 25 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 15 నుంచి 20 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉండి ఈ రోజు స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే Tirupati లో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్, కొండ కింద Tirupati లో ఆఫ్లైన్లో ఎస్ఎస్టీ టోకెన్స్ అనగా స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్, వీటినే టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఈ టోకెన్స్ ని Tirupati లో 3 ప్లేసెస్లో ఇస్తున్నారు. ఒకటి Tirupati ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 Tirupati railway station ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. Tirupati లోని ఈ 3 ప్లేసెస్ లో కూడా ప్రతిరోజు భక్తులకి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ అనేవి ఇస్తున్నారండి. అయితే Tirupati లోని ఈ 3 ప్లేసెస్ లో కూడా నిన్న మధ్యాహ్నం 3 గంటల నుంచి భక్తులకి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. కానీ ఈ రోజు మధ్యాహ్నం 3:30 నుంచి భక్తులకి ఈ ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్టేటస్ అనేది ఎగ్జాక్ట్ గా ఈ రోజు మధ్యాహ్నం 3:31 సంబంధించింది. రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 10 గంటల మధ్య టైం స్లాట్ టోకన్స్ మొత్తం 14,000 టోకెన్స్ ని, అలాగే రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 9 గంటల మధ్య టైం స్లాట్ శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ మొత్తం 3,000 టోకెన్స్ ని ఈ రోజు మధ్యాహ్నం 3:30 నుంచి Tirupati లో ఈ 3 ప్లేసెస్ లో కూడా ఆఫ్లైన్ లో ఇవ్వడం స్టార్ట్ చేశారు. శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ని కేవలం అలిపిరి వద్ద గల భూదేవి కాంప్లెక్స్ లో మాత్రమే ఇస్తారండి. అయితే ఈ రోజు మధ్యాహ్నం 3:30 సమయంలో ఈ ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే మొత్తం 14,000 టోకెన్స్ కూడా ఈ టైంకి అయితే అయిపోవడం జరిగిందండి. టోకెన్స్ అయిపోయిన వెంటనే స్టేటస్ అనేది మన channel Telegram group and WhatsApp ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించిన దివ్య దర్శనం టోకెన్స్ అలిపిరి వద్ద గల భూదేవి కాంప్లెక్స్ లో ఇంకా కూడా ఇన్ని టోకెన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. సో Tirupati లో ఆఫ్లైన్ లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు, ఆ రోజుకు సంబంధించి మొత్తం ఎన్ని టోకెన్స్ ఇస్తున్నారు, ఏ టైమ్స్ లో టోకెన్స్ రన్నింగ్ లో ఉన్నాయి అండ్ ఏ రోజు ఎన్ని గంటలకి టోకెన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు స్టేటస్ అనేది మన channel Telegram group and WhatsApp ఛానల్లోను అలాగే యూట్యూబ్ ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్లోను పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ttdకి సంబంధించిన ప్రతి latest update and offline tokens కి సంబంధించిన స్టేటస్ ను కావచ్చు ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇకపోతే నవంబర్ నెలలో ఈ తేదీలకు దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ బుక్ అవ్వవు అని చెప్పాను కదండి. ఈ 2025 సంవత్సరంలో డిసెంబర్ 30వ తేదీ వైకుంఠ ఏకాదశి, 31వ తేదీ ద్వాదశి. మామూలుగా 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని మీ మొబైల్ నెంబర్తో కావచ్చు, మెయిల్ ఐడితో కావచ్చు, ఆధార్ నెంబర్తో కావచ్చు, వన్స్ ఒక్కసారి బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేమ్ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail ID, Aadhaar నెంబర్కి కంపల్సరీ 1 మంత్ అనగా 30 రోజుల గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో నవంబర్ మంత్కు సంబంధించి 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని ఈ మంత్ అనగా ఆగస్ట్ 25వ తారీఖు ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. ఎవరైతే నవంబర్ 29వ తేదీ లోపు ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుంటారో ఆ భక్తులకి వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ అనేవి బుక్ అవుతాయి. ఎవరైతే నవంబర్ 30వ తేదీకి 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుంటారో ఆ భక్తులకి వైకుంఠ ఏకాదశి అండ్ ద్వాదశి తేదీలకి సంబంధించి ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ అనేవి బుక్ అవ్వండి. ఎందుకని అంటే నవంబర్ 30వ తేదీ నుంచి డిసెంబర్ 30వ తేదీకి 30 రోజులు అంటే 1 మంత్ అనేది అవుతుంది. సో డిసెంబర్ 31వ తేదీకి అయితేనే టికెట్స్ బుక్ అవుతాయి. ఎవరైతే నవంబర్ నెలలో 300 రూపాయల టికెట్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకొని మళ్ళీ డిసెంబర్ 30వ తేదీ 300 రూపాయల టికెట్తో స్వామివారి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులు దీనిని గమనించుకొని మీరు నవంబర్ నెలలో 300 రూపాయల టికెట్ బుక్ చేసుకోవాలి అనుకుంటే నవంబర్ 29వ తేదీలోపు బుక్ చేసుకోండి. అలా బుక్ చేసుకున్నారంటే వైకుంఠ ఏకాదశి అంటే డిసెంబర్ 30వ తేదీకి మళ్ళీ మీరు 300 రూపాయల టికెట్స్ని బుక్ చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. అందుకే ఈ విషయాన్ని చెప్తున్నానండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, అలాగే ఆఫ్లైన్ టోకెన్స్కి సంబంధించి, ఇంకా ఆగస్టు నెలకి సంబంధించి రిలీజ్ చేస్తున్న అంగప్రదక్షిణ సేవా టికెట్స్, ఇలా వీటన్నింటికి సంబంధించి వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.